ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారాలు. ఇటీవలే పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమైనాయి. బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఘాటుఘాటుగా జరుగుతుంది. మూడోసారి ప్రధానమంత్రి అయినాడు నరేంద్ర మోడీ. మరి నరేంద్ర మోడీ ప్రత్యేక హోదా గురించి మరి చంద్రబాబు నాయుడు 164 సీట్లు 21 ఎంపీలు ఇస్తే కూడా అతను మూసెత్తలేదు. ప్రత్యేక హోదా గురించి మాట్లాడనే మాట్లాడు. ప్రత్యేక హోదా గురించి మరి నన్ను ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా ప్రత్యేక హోదా ఇవ్వకపోవడం అనేది ఆ తెలుగు ప్రజల ఆత్మగౌరవం. చంద్రబాబు నాయుడు జగను అడగలేదు, చంద్రబాబు నాయుడు అడగలేదు, పవన్ కళ్యాణ్ అడగలేదు, కేసీఆర్ అతను స్కామ్ చేశాడు. సీటింగు ఈటింగు మీటింగ్ చేస్తే ప్రజలు ఓటింగ్ ఇచ్చినారు, జగన్కి అదే మొత్తాలు ఇచ్చినారు. ఈరోజు ప్రత్యేక హోదా ఇవ్వడం వల్ల 90% గ్రాంట్ రావడం లేదు మనకు. ఈరోజు అతను చేసింది ఏమంటే రామ మందిరానికి 25,000 కోట్లు ఖర్చు పెట్టినాడు. రామ మందిరానికి ఒక రామ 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 అదే దాని మీదే 25,000 కోట్లు ఖర్చు పెట్టినాడు. కొన్ని లక్షల కోట్లు భారతదేశ పరంగా హిందూ అనే సెంటిమెంటు, మతం అనే సెంటిమెంట్తోన లక్షలాది కోట్లు ఫండ్స్ వచ్చాయి. దాన్ని అదే కాదు, ముక్కోటి దేవతలు ఉన్నారు, ముక్కోటి దేవుళ్ళు ఉన్నారు. వారు కుల మత ప్రసక్తి లేని లౌకిక రాజ్యమని అంబేద్కర్ రాజ్యాంగంలో రాసినాడు. ఒక రామ రామ అనేది కాదు, సీతప్పుడు గుడి కట్టాల్సిందే, దశావతారాల గుడి కట్టాల్సిందే, హనుమంతుడు భక్తుడే కదా ఆయన కట్టాల్సిందే. మరి ఇలాంటిది రిలీజన్ ఇది సెక్యులర్ కంట్రీ, కుల మత ప్రసక్తి లేని లౌకిక రాజ్యం. కాబట్టి నీవు భవిష్యత్తును గురించి, ప్రజల భావి తరాల భవిష్యత్తును గురించి ఆలోచించమంటే రిలీజియన్ గురించి మాట్లాడుతున్నాడు. మూడు వన్ ఎలక్షన్ వన్ నేషన్ అన్నాడు. ఇప్పుడు ఆయన ఆధారం చేసుకొని ఏదనంటే రాహుల్ గాంధీ మాట్లాడినాడు. రాహుల్ గాంధీ నువ్వు రిలీజన్ గురించి మాట్లాడుతున్నావు, ఇది సిక్కులు, హిందువులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, దళితులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, జైన్లు ఉన్నారు, పార్సీస్ ఉన్నారు, మరి పంజాబీలు ఉన్నారు, రకరకాల కులాలు ఉన్నప్పుడు మీరు హిందూ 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 అనుకుని హిందూ మతాన్ని మీరు ఒక్కడే హిందూ మతం, మరి అన్ని కులాలు ఉన్నాయి, అన్ని కులాలు, అన్ని ప్రపంచమంతా 145 కోట్ల జనాభాలో మీరు ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని మన కులాన్ని మేమేమంటున్నాము, అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి, భవిష్యత్తు కావాలి, భద్రత కావాలి, బాధ్యత కావాలి, భరోసా కావాలి. మాత్రం ఆదాని అంబానీ, ఆదాని అంబానీ, ఆదాని అంబానీ. మీరు మాట్లాడుతున్నదంతా నేను భారత్ జోడో యాత్ర ప్రారంభిస్తే మీరు భయపడి భారత కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నేను భారత చూస్తే జోస్ వచ్చింది. జోస్ వస్తే కర్ణాటకలో గెలిచింది.
ఇక్కడ ఎక్కడ మన తెలంగాణలో గెలిచింది, ఈ పంజాబ్లో గెలిచింది.
పంజాబ్, పంజాబ్, పంజాబ్,
ఇప్పుడు కూడా నెక్స్ట్ 5-6 ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ వచ్చేది గ్యారంటీ. ఎందుకంటే బీసీ వాళ్ళ, నిరుపేద వాళ్ళ, చాయ్ వాళ్ళ, అచ్చా వాళ్ళ అంటే నువ్వు చేసే పనులేంటి? ఈరోజు మణిపూర్లో జరిగితే పోయినావా?
మారణకాండ.
మరణకాండ జరిగింది. ఒరిస్సా రకరకాలు. నిన్న లేదా మొన్న మా ఊర్లో మాదిగ అమ్మాయి, నా కాన్స్టిట్యూన్సీ నేను మంత్రి ఉన్నప్పుడు, ఎమ్మెల్యే ఉన్నప్పుడు మాదిగ అమ్మాయి 4 ఎకరాలు ఎప్పుడో కొనింది ఒక రెడ్డితో నుంచి ఎవడో 10 ఏళ్ళ కింద. ఏం లంచముండా మాదిగముండా నువ్వు మా పొలం ఉంటావు అని ఆ అమ్మాయిని ట్రాక్టర్తో గుద్ది ప్రమాణ స్వీకారం 13వ తేదీ ప్రమాణ స్వీకారం చేస్తే 12వ తేదీ అమ్మాయిని రోడ్డు 10 గంటలకు చంపేసినారు. కొడుకును పోతుంటే కొడుకును చంపాలంటే పరిగెత్తుకుని పోయినాడు. ఎవరు అడ్డం వచ్చిన ముసలాయన కొట్టారు. మేము పోయి యాజ్ ఎ కాంగ్రెస్ లీడర్ కాదు, ఎక్స్ మినిస్టర్గా మా ఎస్సీ బీసీ మైనార్టీ పేద వర్గాలకు అన్యాయం జరగబోయే ఉద్దేశంతో ఏకైక మంత్రి ఉన్నాం కమ్యూనిటీ స్టేట్లో. ఎక్కడ కూడా ఎస్సీ ఎస్టీ కానీ మర్డర్ కేసు కానీ నేను వెళ్ళి వార్నింగ్ ఇచ్చిన, మీరు ఒక్కరు చంపితే మా పేద వర్గాలు బాగు జరుగులు, నలుగురు చంపుతారు అని ఈసారి జగను సాయి ప్రసాద్తో 5 లక్షలు పంపించి ఇచ్చినారు. నేను మళ్ళీ ఢిల్లీ పోయినా, నా సొంత ఖర్చు పెట్టుకొని ఢిల్లీ పోయి అభయ నిర్భయ కింద ఎస్సీ అయినా బీసీ అయినా మైనార్టీ అయినా ఏ మహిళ అయినా ఏ సిటిజన్ అయినా పేద వర్గాలకు అన్యాయం జరిగితే ఆడపిల్లలకు ప్రత్యేకంగా మీరు అభయ నిర్భయ కింద 50 లక్షలు గ్రాంట్ ఇవ్వాలి, 50 లక్షలు గ్రాంట్ ఇవ్వాలి, ఒక ఉద్యోగం ఇవ్వాలి, ఒక 12 5 ఎకరాల భూమి ఇవ్వాలి, ఇల్లు ఇవ్వాలి. తర్వాత మళ్ళీ వేంగూడని గోనుగొండల ఆడ దేవుళ్ళు మాదిగలంతా అమాయకులు గుడికి టెంకాయ కొట్టిపోతే మాదిగలని ముండ కొడుకులను మాదిగ కొడుకులని వాళ్ళని చెప్పులతో కొట్టారు. కొడితే ఆడ కంప్లైంట్ ఇచ్చినాం. ఆడ కూడా పట్టించుకుంటే సిఐ లేపి కేసు పెట్టించినాం. మళ్ళీ కోటకలు కట్టి ఎమ్నూరు పోయినాం. రాత్రి వర్షం వస్తుంది అంటే ఎస్సీ వచ్చింది 55 రోజులు కాలే తెలుగుదేశంలోన. మీరేమన్నా సాయండి సస్తే తెలుగుదేశం చేస్తారు, వైసీపీ వాళ్ళు. ఆయన ఏం సంసారం కాదు, ఈయన ఏం సంసారం కాదు. మరి సీటింగు ఈటింగు మీటింగ్లు పెడుతున్నారు. ల్యాండు శాండు వైను మైను పొలిటికల్ పంచభూతాలు కబ్జా చేసిన మీరే ఇంకోరు. రెడ్డి అని ఉండాలా, కమ్మని ఉండాలా, వెలమని ఉండాలా, అక్కడ మార్వాడి ఉండాలా, కమ్మలు ఉండాలా, బరువు. ఈరోజు వర్గీకరణ చేశారు. 33 సంవత్సరాల తర్వాత కొండను తవ్వి ఎలకను తవ్వినారు. వర్గీకరణ ఏమో కుల గణన జరిగిందా? కుల గణన జరగాలి. అక్కడేమో దొంగ లెక్కలు చెప్పి మాలోళ్ళంతా 45% ఉన్నామని వాళ్ళు ఆంధ్రలో చెప్పుకుంటారు. అక్కడ చూస్తే ఒక్కరిని సీటు లేదు. శరంలం కూడా మాదిగోళ్ళకి ఒక్క సీటు, నేను మినిస్టరు కమ్యూనిస్ట్ స్టేట్లో జిల్లాకి ఏకమంత్రి ఆలూరుకి ఇచ్చినా కూడా గెలిచి వచ్చాను, దమ్ములతో గెలిచి వచ్చేవాడిని. నాకు టికెట్ లేదు మంత్రికి. మరి కాంగ్రెస్లో 2019 మెజార్టీ కంటే రేషియో కంటే తక్కువే ఓటింగ్ వచ్చింది. అట్లా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మాలాంటి వాళ్ళని అకామిడేట్ చేయండి. తెలంగాణలో మాదిగలు ఉన్నారు, మాదిగలు అందరూ ఓడిపోయినారు, ఓడించాడు మందకృష్ణ మాదిగా. ఒక సైడు మోడీ కోటే, మోడీ కోటే, బీజేపీ కోటే అంటే తెలుగుదేశం కోటే, బీఆర్ఎస్ని ఓడించండి, కాంగ్రెస్ ఓడించండి, మొత్తం మాదిగ వాళ్ళందరూ ఓడిపోయారు, ఒక్క దామోదర నరసింహ తప్ప. అంటే నీవు ఇప్పుడు కుల నాయకుడవా, ఓ పార్టీ నాయకుడవా? నీవు పార్టీ పదవి తీసుకోవు, ఇతరుల సహకారులు నీవు ఇచ్చిన స్లోగన్తో మాది వాళ్ళంతా ఓడిపోయింది. ఒక్క ఏక నిరంజన్ అంట ఆయన మన దామోదర నరసింహ. కాబట్టి అక్కడ అంతా మాలోలే, మొత్తం మాలోలే. కాంగ్రెస్ ఏసీలోనా మాలోలే. మాకు కూడా సముచిత స్థానం ఇవ్వండి. నేను 30 ఏళ్ళు రాజకీయంలో ఉన్నా, ఇంజనీరు ఉద్యోగం రాజీనామా చేసి ఓడిపోయి లారీలు లేదు కూడలేక నీళ్ళక 99లో 94లో మరి ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయి మరి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ 7 సంవత్సరాలు చేసి 99లో ఎమ్మెల్యే. వికలాంగులకి 10,000 ఇవ్వండి, నిరుద్యోగులు 10,000 ఇవ్వండి, ఉద్యోగాలు భర్తీ చేయండి. ప్రతి శాఖలో బాటం నుంచి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు యువకులకు వాళ్ళకి అందరికీ ఇవ్వండి. ఇప్పుడు 62 సంవత్సరాలు జీతాలు ఇవ్వలేక 62 సంవత్సరాలు చేసినాడు. 60 చేయండి, 60 చేసి వాళ్ళ జీతాలన్నీ పెన్షన్తో సహా ఇవ్వండి, వాళ్ళు 60కే పోతారు. ఇప్పుడు 62 సంవత్సరాలు కాదు, మరి 63 చేస్తామో 64 చేస్తామో అనే టైప్లో ఉన్న బడ్జెట్ లేదు. పయ్యాల కేసులు పోతే 2027 వరకు నా దగ్గర ఎవరు రావద్దండి, పాత బిల్లులు ఏవి ఇవ్వము, ఏ రోడ్డు వేసినా ఏదో దగ్గర రావద్దండి అని ఆయన చెప్పేస్తున్నాడు. ఇక్కడ చూస్తే రోడ్లు సరిగ్గా లేవు, వర్షాలు లేవు, పంటలు లేవు, మైగ్రేట్ పోతున్నారు, అన్నీ ప్రైవేట్ రంగం చేసేసాడు మోడీ. మోడీకే మీ భార్య లేరు, పిల్లలు లేరు, పెళ్ళం పిల్లలు పెళ్ళి పెట్టాక ఉన్నోడైతే కదా భవిష్యత్తు గురించి వచ్చేది. కాబట్టి దయచేసి మోడీ హటావో దేశ్కి బచావో, ఆయన ఉన్నంత వరకు అభివృద్ధి ఉండదు. ఆయన అతను డ్రస్సు, ఆయన dress code international model male actor మాదిరి వ్యవహరిస్తున్నాడు. కానీ is not acting as a prime minister of India. Dignity. అతను ఈరోజు రాహుల్ గాంధీకి అర్హత ఉంటే కూడా 10 సంవత్సరాలు కూడా మా మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు ప్రధానమంత్రి పదవి ఇస్తామంటే వద్దన్నాడు. ఇప్పుడు రాడు తేలినాడు. ఏ సబ్జెక్టు కండిషన్ నీట్గా మాట్లాడుతున్నాడు. 55 ఏళ్ళ కుర్రోనికి సమాధానం చెప్పలేక నీళ్ళు నములుతూ దాటేసుకుంటా ఏదేదో బోఫర్స్ అంటారు, ఇంకోటి ఏదేదో అంటారు, స్కామ్లు అంటారు, ఎప్పుడో జరిగింది. ఇప్పుడు మీరు మరి మూడోసారి గెలిచారు, మీరేం చేస్తున్నారు? ఎస్సీలు కుల గర్వం, ఎస్సీలకు, బీసీలకు, మైనార్టీలకు, పేద వర్గాలకు అన్ని బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయండి. బాటం నుంచి యూనివర్సిటీలో అయితేనేమి అన్ని చేయండి. ప్రైవేట్ గవర్నమెంట్ ఇచ్చినవన్నీ మళ్ళీ తీసుకోండి. చంద్రబాబు నాయుడు గారు, నితీష్ గారు, జగన్ గారు, మీకు తెలుగు ప్రజల ఆత్మగౌరవం ఉంటే వెంటనే ఎన్డీఏ నుంచి విత్డ్రా చేసుకోండి. మీరు రాజ్యసభలో 11 ఉన్నాయి, 11 బిల్లు పాస్ కాకపోతే పడిపోతుంది. చంద్రబాబు నాయుడు నిజంగా నీకు నిజాయితీ ఉంటే నువ్వు ఇంకా ఇల్లు బొమ్మంటుంది, శ్మశానం రమ్మంటున్న టైంలో నువ్వు ముఖ్యమంత్రి అయినావు. అదేమంటే టైటిల్ డీడ్ వల్లనే. టైటిల్ డీడ్ వలన హత్యలు, మానభంగాలు, మా మహిళలను అరెస్ట్ చేయడము, ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేయడము, జగన్ యొక్క పాపాలు, శాపాలు, లోపాలు దాని దీపాలు అర్పినాయి. ఆయనకి వచ్చే ప్రసక్తే లేదు. కానీ ఆయన నైతికంగా గెలిచినాడని కొందరు అంటారు. కానీ నైతికంగా ఓటు బ్యాంకు 5 ఏళ్ళు ఒకటి ఉంటాడు, అందులో చచ్చిపోతారు. బ్యాక్లాగ్ యువకులు రావాలి, యువకులు రావాలి. జర్నలిస్ట్ కూడా పార్ట్ అండ్ పార్సల్ పబ్లిక్, వాళ్ళు కూడా జీతాలు ఇవ్వండి. అడ్వకేట్ ఇస్తున్నారు, పాస్టర్లకు ఇస్తున్నారు, ప్రవక్తలకు ఇస్తున్నారు, విలేకరులు కూడా ఒక సిస్టమేటిక్ ఇది. ప్రైవేట్ ఛానల్స్ ఇవి, వాళ్ళ మేనేజ్మెంట్ జీతాలు ఎవరు. కాబట్టి జర్నలిజం లేకపోతే ప్రజాస్వామ్యం లేదు, ప్రజాస్వామ్యం లేకపోతే రాజ్యాంగం లేదు. జర్నలిజం ఉంటేనే ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం ఉంటేనే రాజ్యాంగం వర్ధిల్లుతుంది. ప్రతిపక్షం లేకపోతే ఇప్పుడు ప్రతిపక్షం లేదు. 11 జగన్ నాకు ప్రత్యేక హోదా ఇలా లేకపోతే రానని నాయకుడైన ఓడుంటే కూడా బీజేపీలో 2 సీట్లతోనే భారతదేశాన్ని కైవసం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈరోజు ఈవీఎం మిషన్ వల్లే గెలిచింది. 164 సీట్లు రావడము అంటే ఏంటి? ట్యాంపరింగే. I can prove. ఖచ్చితంగా ఈవీఎం మిషన్ వల్ల గెలిచారు. కాబట్టి మోడీ నీకు 3 వచ్చింది, నువ్వు కేడీగా మారిపోతావు, చరిత్రహీనుడవుతావు. ఈరోజు కాంగ్రెస్ ఖచ్చితంగా కన్నతల్లాంటి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వస్తుంది, అందరికి న్యాయం చేస్తుందని ఈ మీరు విత్తనం చేసుకోండి. రేపు అమ్మాయిలకు రక్షణ లేదు, 32,000 మంది ట్రేస్ అవుట్ కనపడడం లేదంటున్నాడు పవన్ కళ్యాణ్. మరి మీరు ఉన్నారు కదా పవన్ కళ్యాణ్, నువ్వు సినీ యాక్టరు, మరి గబ్బర్ సింగ్గా మారిపోతావు, మరి ఇంకా బుబుల్ ఫుల్గా మారిపోతావు, మరి ఏ యాక్షన్ చేస్తావు మాట్లాడతావు. ఖచ్చితంగా వాళ్ళని తీసుకొచ్చిన వాళ్ళకి అభయ నిర్వాహ కింద డబ్బులు ఇవ్వండి. ఇదే జరిగితే నేను మాజీ మంత్రి అయితే కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా రథయాత్ర ప్రారంభిస్తాను. నాకు పదవి ఉన్నా లేకపోయినా ఈ ఎస్సీ బీసీ మైనార్టీ పేద వర్గాలకి ఈ అనంతపురంలో కూడా చాలా అరాచకాలు జరుగుతున్నాయి. మీ పదవులు వస్తే ఒకటి, పదవులు అవుతే ఒకటి, అందరూ రావాలనేది ఏం లేదు, ప్రజలకు సేవ్ చేయాలి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీకు కాంగ్రెస్ పార్టీ లేదు ఇక్కడ. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తున్న ఆవశ్యకత ఎంతైనా ఉంది. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలంటే అతను ఒక్కడు పోరాడితే కాదు, ప్రతి యువతను ఇలాంటి వాళ్ళు రావాలి, ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ ఈరోజు ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి కావాలి. అన్నీ ఏవైతే ప్రైవేటీకరణ ఇచ్చాడో మీరు మద్దతు వాళ్ళు మీరు అడిగిన వాడిని అడగండి, డిమాండ్ చేయండి, డిమాండ్ చేయండి. డిమాండ్ చేయకపోతే కమాండ్ డిమాండ్ చేసి రిమాండ్ పోయితే పర్లేదు. కమాండ్ డిమాండ్ చేసిన వాడు రిమాండ్ పోయినాడు, చంద్రబాబు నాయుడు రిమాండ్ పోయా సీఎం అయిపోయా, జగన్ కమాండ్ డిమాండ్ చేసే జైలు పోయా సీఎం అయిపోయా. కాబట్టి ఎవడైతే కమాండ్ జైలు పోయినాడో సీఎం అవుతున్నాడు. కాబట్టి మేము కూడా జైలు పోయేదానికి సిద్ధంగా ఉన్నాము. గరీబ్ హటావో, గరీబ్ హటావో. మరి ఇందిరాగాంధీ 50 ఏళ్ళ సంవత్సరాల క్రితం 70 ఏళ్ళ 1970లో 50 ఏళ్ళ క్రితం భూములు పంచింది. వేస్ట్ క్యాండిడేట్ ఉండద్దు, వేస్ట్ ల్యాండ్ ఉండద్దు. మరి వేస్ట్ క్యాండిడేట్ ఉండద్దు, వేస్ట్ ల్యాండ్ ఉండద్దు, గుడిసె ఉండద్దు, గడిసె రోడ్డు ఉండద్దు. ప్రతి ఒక్కరికి 2 ఎకరాల భూమి పంచండి. ఇల్లు లేక అల్లాడుతుంటే వీళ్ళు ఫామ్ హౌస్లు కట్టుకొని ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు కేసీఆర్ అయితే దాదాపు 6 లక్షల కోట్లు పోలవరం ప్రాజెక్టు దాన్ని గబ్బు పట్టించిన, పోలవరం కాదు అదే మేడిగడ్డ పడిపోయింది. అతను హరీష్ రావు ఆ శాఖలో 6,000 కోట్లు, 6 లక్షల కోట్లు మొత్తం తినేసినాడు. కేటీఆర్ అయితే నగ్నంగా అమ్మాయిల ఫోటోలు తీసి మరి రాహుల్ ప్రీతి సింగ్ను మరి ఎక్కడో 15 రోజులు తీసుకొని పోయి ఆయన 11 కోట్లు ఇచ్చి అది గబ్బు గబ్బు పట్టింది. అంత అంటే పర్సనల్ వీడియోలు కూడా తీసి అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేసే స్టేజ్కి వచ్చినారంటే కేసీ ఒక అది టీఆర్ఎస్, టీఆర్ఎస్, బీఆర్ఎస్, వీఆర్ఎస్ అయిపోయింది. ఇంకా వీఆర్ఎస్ తీసుకున్నట్టు అది. కాబట్టి ఆ కేడీకి వాడు ఫామ్ హౌస్ నుంచి రాడు, వీడు ప్యాలెస్ నుంచి రాడు. ఫామ్ హౌస్ నుంచి ఎవరు కేసీఆర్ రాడు, ఈడేమో ప్యాలెస్ నుంచి రాడు జగన్. ఇద్దరు జంగిలైజ్ చేసిన రాష్ట్రాన్ని, తెలుగు రాష్ట్రాన్ని. వీళ్ళు స్వచ్ఛ భారత్ అంటే కన్నతల్లాంటి కాంగ్రెస్ పార్టీ రావాలి. మొత్తం యువతంతా, యువత భవితకు భవిష్యత్తు, భారతదేశానికి భవిష్యత్తు రావాలంటే మీలాంటి యువకులు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భీమ్, జై కాంగ్రెస్.
బాగుంటుంది సార్ పెట్టడానికి.
చెప్పండి.
బీజేపీ ఏమో నేషనల్ పార్టీ 2 సీట్లతో అధికారం వచ్చింది. వాళ్ళ చరిత్ర అంతా కలిసి 44 ఏళ్ళు ఆర్ఎస్ఎస్, బజరంగ్ బలి, సంఘ పరివారు పరివర్తనతో బీజేపీ వచ్చింది. ఆర్ఎస్ఎస్తోనే నడుస్తున్నది. వాళ్ళు మతం, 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 మతం అంటే మార్గం, మతం అంటే మార్గం, అంటే ఒక మార్గం అంటే ఒక ఈ రూట్లో పోవాలా, ఈ రూట్లో పోవాలని ఒక మార్గం. గుడికి పోతే తథాస్తు అంటాడు పూజారి, చర్చికి పోతే ఆమేన్ అంటాడు కలుగును గాక, గుడికి పోతే తథాస్తు అంటే కలుగును గాక, మసీదుకి పోతే తథాస్తు అంటారు. కాబట్టి మతం, ఈ మతాన్ని అడ్డం పెట్టుకొని పాలించడము అసాధ్యం. కుల గణన ఎందుకు జరగాలంటే వాళ్ళ పేదరికాన్ని దృష్టి పెట్టుకొని విభజించి పాలించాలని కాదు. విభజించి అంటే తండ్రికి నలుగురు కొడుకులు ఉంటే నలుగురు కొడుకులకి సమానంగా భూములు పంచాలా, ఇళ్ళు పంచాలా, ఆస్తులు పంచాలా. కానీ ఉమ్మడిగా ఉండడం అనేది ఒకే కుటుంబం ఒకటే ఇంట్లో ఉండరు. కాబట్టి విడదీసి పాలించడం. ఎందుకంటే ఇప్పుడు 80% ఉన్న వాళ్ళు బానిసలు, సేవకులు, యాచకులు, బిచ్చకులు. వాళ్ళకు చదువు లేదు, పేదరికం ఉంది, నిరక్షరాస్యత ఉంది. కాబట్టి వీళ్ళు ఎప్పుడు కలిసిపోరు. ఎందుకంటే ఇప్పుడు ఉండ చూడు, కమ్మాస్ అంటే కమ్మాస్ అంటే ఒకటే కాస్టు, రెడ్డి అంటే రెడ్డి ఒకటే కాస్టు, బ్రాహ్మణ్ అంటే బ్రాహ్మణే కాస్టు, ముస్లిం ఎవరు వైశ్యస్ అంటే మార్వాడి అంటే వాళ్ళు. వాళ్ళలో ఏంటంటే 15% ఉన్న వాళ్ళు బానిసలు ఉన్న వాళ్ళంతా బాసులైనారు. వీళ్ళు బహుజనులు బానిసలైనారు, సేవకులైనారు, యాచకులైనారు, బిచ్చకులైనారు. వీళ్ళకి రాజ్యాధికారం వచ్చే ప్రసక్తి లేదు, రానేది కూడా. ఇప్పుడు చూడండి, ఎవరికి డబ్బులు నువ్వు 10 కోట్లు పెట్టుకుంటావా, 100 కోట్లు? ఇప్పుడు ఎమ్మెల్యే పోటీ చేసినోడు 10-20 కోట్లు పెట్టుకుంటాడు. మంత్రి అయినోడు ఒక 200-300 కోట్లు ఇచ్చింటాడు. తెలుగుదేశం కానీ ఇంకోటి కానీ, గతంలో చంద్రబాబు జగన్ కానీ చాలామంది ఊరికే టికెట్ డబ్బులు లేని టికెట్లు ఇవ్వరు. కాబట్టి పేద వర్గాలకు స్వాతంత్రం రాలేదు, నిజమైన స్వాతంత్రం రాలేదు. ఎవరికి వచ్చిందంటే భాగ్యవంతులకు, బడాబాబులకు, ట్రాక్ సీట్లకు, రౌడీలకు, గుండాలకు రాజ్యాధికారం వచ్చింది. కాబట్టి ఈ ఎప్పుడైతే ప్రజాస్వామ్య డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో దామోదర్ సంజీవయ్య ముఖ్యమంత్రి మద్రాసు నుంచి కర్నూలుకు వస్తే కర్నూలు నుంచి షిఫ్ట్ చేసి హైదరాబాద్ కాశ్మీర్ కంట్రీ అయిపోయింది. వెల్ డెవలప్డ్ ఇన్కమ్ సోర్సెస్ ఆడే అప్పులైనాయి, భారతదేశము అప్పు అయినాయి, ఎక్కడ అభివృద్ధి? కాబట్టి యూపీఏ సర్వీసెస్ కంపెనీ అంటే 37 సంవత్సరాలు ఉండే, 2 సంవత్సరాలు తగ్గించినాడు ఎవరు మోడీ, 2 సార్లు జరపాల. తర్వాత ఎందుకంటే ఎస్సీ అంబేద్కరు ఎస్సీ ప్రత్యేక నియోజకవర్గం తమ్ముడు అడిగినాడు, ఎస్సీలను ఎంత ఎస్సీ ఎస్టీలకు ఇప్పుడు వాళ్ళకి చదివే లేదు, వాళ్ళకెందుకు ఓటు, వాళ్ళకెందుకు నియోజకవర్గాలు అన్నాడు. అప్పుడు అంబేద్కరు దీని విరుద్ధంగా బ్రిటిష్ వాళ్ళు అడిగితే వాళ్ళు గాంధీకి కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, ఇంకో కొంతమందికి సరోజినీ నాయుడు కానీ, ఇంకా కొంతమంది వాళ్ళందరికీ కొంతమంది ఫ్యూడలిస్టులు ఉన్నారు. వాళ్ళు రిజర్వేషన్లు పేదవాళ్ళకి ఇవ్వడం ఇష్టం లేదు. మా ప్రత్యేక నియోజకవర్గాలు ఎస్సీలు ఎస్సీ తాయప్పను మారిపోయి అనుకోవాలా, మారిపో తాయప్పని అనుకోవాలా, ప్రత్యేక నియోజకవర్గాలు లేదు సైమన్ కమిషన్. తర్వాత మాకు పాకిస్తాన్ వాడు అడుగుపోయినప్పుడు పాకిస్తాన్ ఇచ్చినారు. మరి హిందూ దేశంలో భాగమే, హిందూ దేశంలో ఉండేవాడు వాళ్ళు హిందువే, వాడు ఏరువాడు కాదు. బీజేపీలో అట్లా కాదు, హిందూ అంటే హిందూగానే ఉండాలంట. ఏక నిరంజన్, వన్ క్యాస్ట్ వన్ రిలీజన్, అది ఎట్లయితే దానివల్ల అందరూ భారతదేశమే మోడీకి నెగిటివ్ అయినారు. ఎప్పుడు ఈ ఆదిత్య దాసు, ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎప్పుడు దించుదాం ఎప్పుడు దించుదాం మోడీ అని కాసుకుని ఉంటారు. వాళ్ళకి వచ్చిన మెజార్టీ కూడా బొట్ట బొట్టగా ఉంది. వాళ్ళు వీళ్ళు ఎందుకంటే విడదీసి వీడు పాలించడానికి ఉద్దేశం. వాళ్ళకే గుడి కావాల, గుడి కావాల, గుడి కావాల, బడి వద్దు. కాబట్టి ఇది ప్రజలు తిరుగుబాటు వస్తే తప్ప రెండో ఉద్యమం రావాలా, ప్రపంచ యుద్ధం రావాలా. యువకుల్లోనే రావాలి. యువశక్తి భారతదేశ ప్రగతికి నవశక్తి కావాలంటే ఈ ముస్లిం వాళ్ళంతా నాకు టికెట్ ఉంది, I don't want, కానీ మీలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాల. యువతరం ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ విభేదించాలా, బోధించు, సమీకరించు, పోరాడు. అంబేద్కర్ ఆలోచన విధానమే శరణం. కాబట్టి నేనేం ఒకటే చెప్తున్నాను, కులాలను విభజించేది కాదు, మన పేదరికమే మనం విభజిస్తుంది. ఇప్పుడు అన్ని కులాలకి మందకృష్ణ మాదిగ వచ్చినాడు. బీఆర్ఎస్ కోటేద్దండి, కాంగ్రెస్ కోటేద్దండి. ఆడవాడు అమ్ముడు పోయినాడు, అమ్ముడు పోయి మొత్తము కాంగ్రెస్ వాళ్ళంతా ఓడిపోయినారు. ఆడ మాదిగోళ్ళు లేరా? ఆడ మానవులు అంతా మానవులు గెలిచినారు. అక్కడ వెంకటస్వామి వాళ్ళ ఇంట్లో ఉన్న నలుగురు ఉంటే నలుగురు గెలిచారు, నలుగురు గెలిచారు. కాబట్టి ఆ తారతమ్యం అనేది అన్ని పార్టీలు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఏసీలోనే ఒక్క మాదిగోడు లేడు. నేను అడుగుతున్నా, ఏసీలో నాకు సెక్రటరీ అండి, నేనేమిటో సత్తా చూపిస్తా. మీరు ఇక్కడ కూడా ఎవరు లేడు, వాసిచ్చేవాడు లేడు. కాంగ్రెస్ పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ విభజించడం వల్ల ఆ బక్క చిక్కున్నోడికి కేసీఆర్, కేడీ అంటే కేసీఆర్ అంటే కేడీ చోరీ రౌడీ, థీఫ్, టీఆర్ఎస్ అంటే థీఫ్ రీజనల్ సీజనల్ సమితి. వాడు పిఆర్పి వచ్చా, పాలసీ లేని రీజన్ లేని పార్టీ పెట్టా, డబ్బులు కౌంట్ పోయి సెంట్రల్ మినిస్టర్, అప్పుడు పీపుల్ రిజెక్టెడ్ పార్టీ. ఇప్పుడు మనోడు వచ్చా ఓటు చేయకూడదు, ఓటు చేయకూడదు అని కూటమి పెట్టా. ఆ కూటమి ఇప్పుడు కూటమిని ఓడించా. ఇప్పుడు కూటమి రూలింగ్లో ఉంది. మరి ఎంతవరకు 55 రోజులు సంవత్సరాలు అయింది, 32 మంది ట్రేస్అవుట్గా ఆడపిల్లలు కనపడడం లేదంటున్నాడు పవన్ కళ్యాణ్, పదే పదే అంటున్నాడు. ఆయన ముగ్గురు పెళ్ళాలు ముగ్గురు పెళ్ళాలు అంటున్నాడు. మరి 32,000 మందిని ట్రేస్ అవుట్ చేసి వాళ్ళ జీవన స్రవంతిని కలపమని నేను హెచ్చరిస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే మోడీని మరి బడ్జెట్ తీసుకురండి. ఫస్ట్ బడ్జెట్ నదులు సముద్రాలు కావేరి మన దేశం రాష్ట్రంలో నదులు పుష్కలంగా ఉన్నాయి. ఎక్కడో వలస వచ్చిన వరదల వల్ల మన నీళ్ళు వస్తున్నాయి. హంద్రీనీవా, వేదావతి, మరి ఇక్కడ ఉండే జీవనదులు, ఎత్తిపోతల పథకాలు, పేదవాళ్ళకు భూములు పంచండి. ఇందిరాగాంధీ మాదిరి గరీబ్ హఠావో అది పెట్టి ఏదో ఒక రోజు కాంగ్రెస్ ఎన్డీఏ ప్రభుత్వం కూలిపోయేది గ్యారంటీ. అప్పుడు పేదవాళ్ళకి నిజమైన స్వాతంత్రం వస్తుంది. మా ఖచ్చితంగా 6 నెలల లోపలే ఎన్డీఏ ప్రభుత్వం కూలేది గ్యారంటీ. తథ్యము సత్యము. మరి ఇది గుర్తుపెట్టుకొని దీన్ని మంచి స్ప్రెడ్ అవుట్ చేసి ఇది ఒక మెసేజ్ పబ్లిక్కి. ఎందుకంటే ఒక అతనికి అయిపోయింది, వయసు అయిపోయింది, 75 ఏళ్ళు. ఆయన చంద్రబాబు నాయుడిని రాష్ట్రపతి చేస్తూ ఉంటారు. అంటే ఆయన డమ్మీ చేసి ఎవరు ఏకనాయుడు మాదిరి డమ్మీ చేసి మమ్మీ మాదిరి కూర్చోపెట్టాలనుకుంటున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రి కమ్మా, ప్రధానమంత్రి కాను ఒక బీసీ వనికి మన పవన్ కళ్యాణ్ ప్రధాన ముఖ్యమంత్రి చేయమను, మన అర్థం చేయాలి. కానీ ఒకటే ఇంట్లోనే కుటుంబ పాలన అంటే కాదు. ఇప్పుడు ఆయన మరి 2 సార్లు 3 సార్లు వాళ్ళ అమ్మకు ప్రధానమంత్రి అలా అడ్డం వచ్చా విదేశ. ఈరోజు ఉద్యోగాల కోసమే విద్య, వైద్యము, ఉపాధి. మాకేం వదిలే, రిజర్వేషన్లు అన్నీ తీసేయండి, సమానంగా ఉంచండి. అందరివి ప్రైవేటు గవర్నమెంటు సమానంగా వచ్చి అందరికీ ఒకరికి డ్రై ల్యాండ్ అయితే 50 ఎకరాలు నలుగురికి డ్రై ల్యాండ్, వెట్ ల్యాండ్ అయితే 25 ఎకరాలు. డబ్బు కూడా 100 కోట్ల కంటే ఎక్కువ రొట్టె కాదు. అమెరికా సిస్టమ్ పెట్టండి, అందరూ 18 అయిన వరకు తల్లిదండ్రులు గవర్నమెంట్ తాగుతుంది, గవర్నమెంట్ తాగుతుంది తల్లిదండ్రుల సంవత్సరంలో. 18 దాని తర్వాత వాళ్ళకు ఉపాధి కల్పిస్తే ప్రపంచ దేశాలు అమెరికా, జపాన్, ప్యారిస్, జపాన్లోనూ మన వాల్మీకి నా సోదరులు ఉంటారు, నా ఫ్రెండ్స్ పత్తికొండ, వాళ్ళు ఎంటెక్లు చేసి ఎంసీలు చేసి అక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాడే కులంతర వివాహాలు చేసుకొని సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తూ రెస్టారెంట్ చేసుకుని నడుపుతున్నారు. బ్రహ్మాండంగా రా అంకుల్ ఒకసారి వచ్చి చూడండి. అంటే ఎంత డెవలప్ అయినా ఇక్కడ అంబేద్కర్ కూడా ఏమంటే గ్రామీణ ప్రాంతాలు ఉంటే కులతత్వము, అసూయ, కలతలు ఉంటాయి, మమతలు ఉండవు. పట్టణాలు పోయి చదువుకొని పైకి పోయి ఇతర దేశాలు పోయి చదువుకుంటండి, మన భారతదేశంలో పైకి రావాలి మీరు. ఆయన మహానుభావుడు ఎప్పుడో చెప్పినాడు, గల్లీలో ఉంటే సిల్లి నాయన మాట్లాడతారు, మారప్పలో ఉంటే మారప్ప పల్లెటూరు హాస్పిటల్లో ఉంటే మారప్ప మారప్ప అంటారు. మారప్ప అదే ఢిల్లీలో ఉంటే మారప్పని కూడా గుర్తుపట్టలేడు. కాబట్టి కొత్త తరం రావాలంటే, కొత్త రక్తం రావాలంటే చదువులు చదువుకోవాలి.
యువత
ప్రతి each and every should be learn the education, earn the money in start immediate work. Hotel కనీసము ప్రేమ్ సాయి, ఆయి సాయి, ఆయి సాయి అని పెట్టుకొని కోట్లు, లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. బీటెక్ వ్యవసాయమే దండ, వ్యవసాయమే దండగ అంటున్నాడు. వ్యవసాయం దండ కాదు. ఈరోజు ప్రైవేటు ఆస్తులు, అపార్ట్మెంట్లు పెరిగిపోతున్నాయి, హోటల్స్ పెరిగిపోతున్నాయి, కానీ గవర్నమెంట్ ఆస్తులు ఏమన్నా పెరుగుతున్నాయి? ఏమైనా ఇండస్ట్రీస్ వచ్చినాయి, కంపెనీలు వస్తున్నాయి, భారీ పెట్టుబడులు వస్తున్నాయి, మరి ఈ కంపెనీలు వస్తున్నాయి, ఏది వస్తున్నాయి? అనంతపురంలో ఏముంది? ఏం లేదు. ఒక పుల్లయ్య బల్బుల ఫ్యాక్టరీ ఉండే నేను చదువుకున్నప్పుడు, అది కూడా అదేదో
ఏపీ లైటింగ్, ఏపీ లైటింగ్ ఉంది సార్ అప్పుడు.
ఏపీ లైటింగ్ ఉండే, అది కూడా బ్యా. ఏది ఉంది ఇక్కడ? ఏమైనా వ్యవసాయం ఉందే? వ్యవసాయం కాకుండా రోడ్ అమ్ముకొని రోడ్ల మీద డాబాలు ఏడు.